నమస్తే తెలంగాణ నేత్రం టీవీకి స్వాగతం అభివృద్ధి చేయడమే నా లక్ష్యం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ రామగుండం నగర అభివృద్ధికి ప్రభుత్వమిచ్చిన నిధులను సమర్థవంతంగా వినియోగిస్తున్నాం ప్రజల సమస్యలపై సత్వర స్పందన నిర్మాణాత్మక పరిష్కారమే మా లక్ష్యం అని అన్నారు మంగళవారం రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాగూర్ ముఖ్యమైన అభివృద్ధి పనులను కళ్యాణ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రజలకే కొబ్బరికాయ కొట్టించి ప్రారంభించారు ఎన్టీఆర్ నగర్ నుండి టూ ఇన్క్లెన్ ఎస్టీపీ వరకు అమృత్ టూ పథకం కింద టూ కిలోమీటర్ల పొడవైన క్లోజ్ డ్రెయిన్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం ఇరవై కోట్లతో ఈ కార్యక్రమం కళ్యాణ్ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేయబడింది అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులతో పాటు వివిధ ప్రాంతాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ ప్రాజెక్టు పూర్తయిన తరువాత వర్షపు నీటి నిలవలు డ్రైనేజ్ సమస్యలు గణనీయంగా తగ్గుతాని భావిస్తున్నారు ఈ ప్రాజెక్టు రామగుండం పట్టణ ప్రగతిలో మరో మైలురాయిగా నిలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఈఈ రామన్ డిఈ నాయక్ సంబంధిత మున్సిపల్ అధికారులు తాజా మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు ఉన్నారు Cadê aquela? Virou memória. అడ్డగుట్ట నుంచి ప్రారంభమైనటువంటి డ్రైనేజ్ స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ నగరం నడిబోట నుంచి వరకు వెళ్ళేటువంటి ఏ అయితే మురికి కాలవ స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ చూస్తా ఉన్నారు గత బోధవరికి పుట్టినప్పుడు చెట్ల ఉంది మేము ఎన్నికల ముందు చెప్పినాం భవిష్యత్తులో దీన్ని అండర్గ్రౌండ్ లైన్ చేయాలేదని చేరుస్తా ప్రాంతం ఈరోజు ఆ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ కడుతూ ఇళ్ళలోకి అది పాములు వగైరా రాకుండా అదే మాదిరిగా దుర్వాసన రాకుండా నీళ్లు కూడా లోపలికి ఇళ్లకు వర్షాకాలం రాకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కంప్లీట్గా క్లోజ్ బాక్స్ ట్రైన్లు కట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం దానికి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది నేను చూస్తూ ఉన్నారు నరి నగరంలో నలువైపుల అన్ని డివిజన్స్లో రోడ్లు డ్రైనేజ్లు లైట్లు యూజీడీలుతో పాటు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ సంబంధించిన ఎవరు ఎక్కడ ఊహించని విధంగా అద్భుతంగా గతంలో ఖలిదీని జరిగిన రీతిలో గత యాభై సంవత్సరాలు లేని విధంగా అటు కాలి నుంచి ఇటు రామగుండం వరకు ఒక ప్రణాళిక బద్ధకంగా ఒక సంకల్పంతో ముందుకు పోతాను అత్యద్భుతంగా ఇప్పటికే దాదాపు సగభాగం పూర్తయ్యే దిశగా ఉన్నది ఇంకో సగభాగం ఇంకో వంద నూట యాభై కోట్లకు మా ఇంజనీర్లు ఎస్సీ గారు డీ గారు కమిషనర్ గారు ప్రత్యేకత చూపించి ఒక గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక డిపిఆర్ చేపించి అన్నీ కూడా అవసరమైనటువంటి అన్ని ప్రాంతాల్లో అన్ని విషయాలు చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా సిద్ధంగా ఉన్నాం భవిష్యత్ తరాలకి ఒక యాభై సంవత్సరాల భవిష్యత్తుకి ఇబ్బంది కలగని విధంగా ముందుకెళ్తా ఉన్నాం ఈరోజు ఇక్కడ క్లోజ్ డ్రైన్ ఏదో కడతానో అవసరం కూడా దాని మీద అది రోడ్డుగా కూడా వాడే అవకాశంగా పకడ్బందీ ప్రణాళిక ముందు పోతాను అభివృద్ధి సంక్షేమంలో ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ జిల్లా నాయకులు సీతబాబు గారు తర్వాత సంబంధిత మైనింగ్ శాఖ ఆర్థిక శాఖ మంత్రులు పట్టి గారు అందరి సహకారంతో అన్ని శాఖల ప్రాంతాల్లో అటు రూరల్లో ఇటు అర్బన్లో కనివిని నీరు ఎరగని రీతిలో అద్భుతంగా అభివృద్ధి చేస్తూ ఇండస్ట్రీస్ని కూడా ఎన్టీపీసీతో పాటు ఇంకా ఇండస్ట్రీ తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తా ఉన్నాం ఇక తగిన సమయంలోనే పూర్తి చేసే దిశగా ముందుకు పోతున్నాం ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా నాకు తెలిసి సంవత్సర కాలంలోనే ఈ మాదిరిగా జరుగుతున్న అభివృద్ధిని మీరు గమనిస్తూనే ఉంటారు అందరూ మీ ప్రేమాభిమానంతో పాటు చేస్తున్న పనిలో భాగస్వాములై సహకరించాల్సిందిగా మీ అందరినీ కోరుతాను